మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అని, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకున్నాడు. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడనని మీరెరుగుదురు. చాలా ఘాటైన మాట. ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకున్నాడు. తర్వాత చాలా సిన్సియర్గా వెతికాడు, చాలా సిన్సియర్గా వెతికాడు, కన్నీళ్లు కార్చాడు, సుఖంలే. ఎందుకంటే వాడు భ్రష్టుడు, వ్యభిచారి. ఎందుకంట ఎందుకు తన జీవితాన్ని అపవిత్రం చేసుకున్నాడు? ఒక్క పూట కూటి కొరకు ఆలోచన చేశాడు. లాంగ్ రన్లో ఆలోచించేయడం రావట్లేదు. ఇప్పుడు కూర తినేసాక సాయంత్రం పరిస్థితి ఏంటి, రేపు పరిస్థితి ఏంటి ఆలోచించలేకపోతున్నాడు. ఒక్క పూట కూటి కోసమే ఆలోచన చేస్తున్నాడు తప్ప, ఇప్పుడు నా మైండ్లో ఈ కోపం వచ్చింది ఇది కక్కేయాలి అంతే, అంతే తప్ప ఇది నేనంటే ఏమవుతుంది, తిరిగి ఏమంటారు, లేకపోతే నేను ఎట్లాగా ఇది ఇలా గిరగొడితే, లేకపోతే ఇలా దెబ్బలాట పెట్టుకుంటే, ఈ మాట అనేస్తే ఆ పదం అనడం వలన ఏమవుతుంది, ఇంకేం ఆలోచన అనేయాలి అంతే. ఉండబట్టలేక, లోపల ఉంచుకోలేక, దా దాని కాన్సిక్వెన్సెస్ ఆలోచించకుండా మనం కక్కడం వలన ఏశావు పరిస్థితి అదే అయింది. కూటి కోసం తప్ప ఫర్దర్గా ఆలోచించలే, అప్పటికప్పుడు అయిపోవాలంతే. దాన్ని ఎట్లా అన్నారంటే పదిహేను వచనంలో, మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపో. కృప అంటేనే ఫ్రీగా వచ్చేది, దాన్ని కూడా కోల్పోతారంటే ఎవరు? చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచు వలన అనేకులు అపవిత్రులైపోదురేమో.